చిత్రంలో స్వాగతం మిత్రులారా. ఈ మధ్యనండి, అంటే ఈ మధ్యన నిన్న మొన్నలోనే నటుడు shivaji గారు చేసిన వ్యాఖ్యలు, వాటి మీద చెలరేగిన దుమారం, వీటి గురించి ఉపోద్ఘాతం అవసరం లేదు, అందరికీ తెలిసిందే. ఆయన మహిళలు అంటే ప్రత్యేకంగా సినీ తారల వస్త్ర ధారణ గురించి ఆయన ఈ చీర కట్టుకోవాలన్నది ఏదో ఏదో మాట్లాడారు. ఆ మాట్లాడే మాటల్లో 2-3 పదాలు తప్పుదుల్లాయి, అనుకోవడం మాట్లాడినారని చెప్పి మహిళా కమిషన్ వాళ్ళు నోటీస్ ఇచ్చారు. ఆయన దానికి బహిరంగ క్షమాపణ చెప్పేశాడు, అయిపోయింది. సమస్యల్లా ఇక్కడ మధ్యలో గుమ్మడికాయల దొంగ ఎవరు అంటే భుజాలు తడుకున్నట్టు ఇద్దరు దూరారు. అంటే వాళ్ళ గురించి నా పర్సనల్ ఒపీనియన్ చెప్తున్నా అండి, నేనేం పబ్లిక్ ఒపీనియన్ చెప్పను కదా, మనం ఎప్పుడు పర్సనల్ ఒపీనియన్లే చెప్తాం. ఇది ఈ రోజు విషయం కాదండి, ఒక దశాబ్దం క్రితం నుండి గమనిస్తున్న విషయం. ఓకే, చాలామంది పెద్దలు మాట్లాడారు ఆడపిల్లల వస్త్రధారణ గురించి. కాకపోతే ఈయన మాట్లాడినప్పుడు కొన్ని పదాలు వాడారు, వాడడం తప్పని గొంతెత్తు కూస్తున్నారు. నిజమే, కొన్ని పదాలు వాడకూడదు, తప్పే, మనం కూడా ఖండిద్దాం. కానీ అంత తప్పుడు పదాలు అయితే మరి ఈ మధ్యన ఒక చికిరి చికిరి అనే పాట వచ్చింది, గమనించారా మీరు ఎప్పుడన్నా? అందులో సాహిత్యం ఉంది మాస్టారు, పచ్చి బూతుని నేత్తో వేయించి రాసిన సాహిత్యం అది. ఇవే పదాలు, ఈ పదాలకు ఎక్స్టెన్షన్ కూడా ఉంది దాంట్లో, కావాలంటే వినండి, అద్భుతంగా ఉంది. ఇంకొక ఆయనేమో మీసోల పిల్ల అంటాడు. అసలు అది రాసిన వాళ్ళని, దాన్ని ఒప్పుకున్న వాళ్ళని, అది పైగా ఓ ఇక్కం ఇక్కం పడిపోతే చిరంజీవి గారు సిగ్గుపడుతూ పాడుతున్నాడు. అసలు ఆ సాహిత్యం ఎవడు రాశాడండి? మీసాల పిల్ల ఏంటండి? రేపు నుంచి గర్భిణీ కుర్రోడు పరికిణీ పిల్లాడని రాస్తారు ఏంది? సిగ్గు లేదు అట్లాంటి వాటిని ఎంకరేజ్ చేయడానికి. అప్పుడు నోర్లు మూసుకుని కూర్చున్నారు. ఆహా, shivaji అంటే చిన్నోళ్లే, ఎవడ సపోర్ట్ వస్తాడు, ఈ మధ్యన మళ్ళీ క్యారెక్టర్స్ ఎక్కువ వస్తున్నాయి, సినిమాల్లో ఎక్కువ కనబడుతున్నాడు, అవకాశం దొరికింది మీదెక్కి తొక్కేద్దామని, అంతే కదా. పెద్ద పెద్ద వాళ్ళ జోలికి వెళ్ళం మనం, ఎక్కడన్నా సమస్యలుంటే రాం మనం. ఈ రెండు పూతరేకులు ఈ మధ్యలో దూరిపోయి మా బట్టలు మా ఇష్టం, మీ బట్టలు మీ ఇష్టమే అమ్మా, వద్దని ఎవడన్నాడు ఇప్పుడు? మీలాంటి వాళ్ళకి రెండు విషయాలు క్లియర్గా చెప్పాలి. మొత్తం ఆడజాతిని మీరేదో వెనకేసుకుని రావద్దు, ఎందుకంటే ఆడవాళ్ళలో 90% మిమ్మల్నే తిడుతున్నారు. నాకు తెలిసి మీ ఇంట్లో ఆడవాళ్ళు కూడా మీ చుట్టాలు దీనివల్ల నా పరువు పోతున్నారు బాబు అని మిమ్మల్ని తిడతారు, వాళ్ళకు కూడా మీరంటే అసహ్యమే. అలాగే మీకు ఎవరన్నా ఒక వ్యక్తి అన్న మాటలు నచ్చకపోతే ఆ వ్యక్తినే తిట్టండి. ఇప్పుడు నేను తిట్టట్లా అట్లా అనమాట. మొత్తం మగవాళ్ళని తిట్టకూడదు. మీ ఇంట్లో కూడా మగాళ్ళు ఉన్నారు కదా, అంటే అవడానికి చవట సన్నాసులు అయినప్పటికీ ఉన్నారు కదా, మగాళ్ళే కదా. మొత్తం అందరినీ తిడితే ఎట్లాగా? చెన్నైలో ఒక పాప ఉంటారు వారు, పాపం మరి తల్లిదండ్రుల పెంపకమో ఏమో తెలియదు కానీ ఈసారి నేను సిన్సియర్గా చెప్తున్నా అండి, బీజేపీ వాళ్ళకి లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకి, ఈసారి పద్మశ్రీ అవార్డు వచ్చినప్పుడు ఇక్కడ telangana గవర్నమెంట్ కానీ ఆంధ్ర కానీ తమిళనాడు గవర్నమెంట్ కానీ ఖచ్చితంగా చెప్తున్నాను, పద్మశ్రీ కానీ పద్మభూషణ్ ఇవి అనౌన్స్ చేసినప్పుడు ఈవిడ భర్త ఉన్నారు చూడండి, ఈ చెన్నై పాప వాళ్ళ పాపగారు వాళ్ళ భర్త ఉన్నాడు, ఆయనకి ఇమ్మని చెప్పాలండి. ఆయనకి మన హైదరాబాద్లో ఈవిడ గారి భర్తకి ఎట్లా పడుతున్నారండి వాళ్ళతో, నాకు అర్థం కాక అడుగుతా.
వాళ్ళతో ఎలా పడితే పడండి, వాళ్ళని ఊళ్ళ మీదకి వదిలేయకండి బాబు. ఇప్పుడు ఆవిడన్న మాటలు పోస్ట్ మార్టం చేద్దామండి మనం. ఎంత భయంకరంగా మాటలు అంటే వాళ్ళ మనస్థితి ఎలా ఉంది, వాళ్ళ మానసిక స్థితి ఎట్లా ఉంది చెప్తున్నా. వాళ్ళకి వైద్యం అవసరం ఇమీడియట్గా. ముందు చెన్నై అమ్మగారు వాళ్ళు, ఆ అమ్మగారు అన్న మాటలు, పెళ్ళైన మగాళ్ళు చీర కట్టుకుని మట్టెలు పెట్టుకుని తిరగండట. ఎందుకు? మేమందరం మీ ఆయన ఎందుకు ఫాలో అవ్వాలి? ఒక్క కారణం చెప్పండి. మీ ఇద్దరు చేయండి అమ్మా పని, మీరు గెడ్డం పెంచుకోండి అమ్మా, మీ ఆయన బిడ్డను కనమనండి. ఊరి మీద పడితే ఎట్లా? సరే, ఆమె స్టేజ్ 4లో ఉన్నారు, ఆమెను వదిలేద్దాం. ఆవిడ కొంచెం ఎప్పటి నుంచో ఉన్నారు, ఆవిడ చాలా మాట్లాడతారు, ఆవిడ వదిలేద్దాం. స్టేజ్ 3లో ఉన్న మన హైదరాబాద్ అక్కే మాటలు చూద్దాం. ఆవిడ మొదలు మొదలే అంటే నేను కూడా హీరోయిన్నే. అయ్యో ఎవరు కాదన్నారండి. ఇప్పుడు ఇంటర్నేషనల్ షిప్స్ ఉంటాయి, వాళ్ళు ఉంటాయి కదా, వాళ్ళలో బాత్రూమ్లు కడిగే వాళ్ళు ఉంటారు. వాళ్ళ ట్రిప్ నుంచి వెనక్కి వచ్చిన తర్వాత ఫారెన్ రిటర్న్ నేనని చెప్తారు. మీరు కూడా హీరోయిన్ వద్దని ఎవరున్నారు? ఇప్పుడు అనుష్క ఉన్నారండి, మన దేవసేన, వేదం సినిమాలో, బెల్లా సినిమాలో ఎట్లాంటి క్యారెక్టర్లు చేశారు ఆవిడ? మరి ఆవిడ ఎందుకు ట్రోల్ చేయరు? ఎందుకంటే సినిమాల్లో వేషాలు వేరు, బయట ఎలా ఉన్నారు అన్నదే పాయింట్ అక్కడ. ఆవిడ ఎలా వస్తారు బయట ఫంక్షన్స్కి, ఎంత పద్ధతిగా మాట్లాడతారు. కావాలని ఏదన్నా కాంట్రవర్సీ టాపిక్ తీసుకుని ఆవిడ అడిగినా సరే నవ్వేసి ఊరుకుంటారు, లేకపోతే సింపుల్గా స్కిప్ చేసేస్తారు. చివరికి మీమ్ చేసేవాళ్ళు కూడా లడ్డూలా అయిపోయింది అనుష్క అని చెప్పి ఆవిడ మీద సరదాగా మంచి ఆరోగ్యకరమైన హాస్యం ఆడతారు తప్ప ఎక్కడా చెడు వెళ్ళరు. ఎందుకు వెళ్ళరు వాళ్ళు? ఎందుకంటే జనాలకి నచ్చదు అట్లా అంటే. ఆవిడ ఏం చేసింది అని వాళ్ళు తిరిగి తిడతారు వీళ్ళని, జోక్ చేసిన వాళ్ళని, రైట్? సపోర్ట్ దొరకదు పబ్లిక్ నుంచి, అందుకు ఆవిడ జోలికి వెళ్ళరు. ఆ అనుష్క దాకా ఎందుకండి, ఇప్పుడు సిల్క్ స్మిత గారు ఉన్నారు మనకి, ఆవిడ చనిపోయారు, బట్ యా ఆవిడ గురించి చాలా మంచి విషయాలు చెప్తారు. ఆవిడ పరిస్థితులు, ఆవిడకి అలాంటి క్యారెక్టర్స్ వచ్చాయి, ఆవిడ చేశారు, అందులోనే కంటిన్యూ చేశారు మళ్ళీ, అది పక్కన పెట్టేద్దాం. కానీ స్వతహాగా చాలా మంచి ఆవిడ. ఎవరో ఇక్కడ ఒక ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో పెద్ద పెద్ద స్టార్లు కూడా వెనకాడితే ఆవిడ తక్కువ డబ్బులు తీసి ఇచ్చారు. చెప్తారు ఆవిడ గురించి గొప్పగా. సినిమా వేరు, బయట జీవితం వేరు. వీళ్ళకి ఎప్పుడు అర్థమై వస్తుందో. నేను కూడా హీరోయిన్ అట, ఇంకా నయం వదిలే బాగోదు. ఇంకా అంది ఆవిడ, మేమేం చిన్నపిల్లలం కాదట. అవునమ్మా, అందుకే కదా చిన్నపిల్లలు బట్టలు వేసుకోవద్దని చెప్పాడు ఆయన. పెద్దాళ్ళు కట్టుకునే కట్టుకోండి అన్నాడు, అంతే కదా. పైగా ఇంత చిన్న బట్టలు కట్టుకుని బయటకు వస్తే ఇప్పుడు మీకు హైదరాబాద్లో ఎలా ఉన్నాయి మనాళ్ళు, దోమలు ఎంత భయంకరంగా ఉన్నాయి. ఎక్కడో చోట కుట్టు మీకు ఏ వైరల్ ఫీవర్ వచ్చి మీకు ఏదన్నా అయితే రేపు రోజుకి 4-5 కేజీలు మైదాపిండి వాడతారు మేకప్ కోసం. ఆ వ్యాపార సంస్థలు ఏమవ్వాలి మీకోసం అంత పిండి ఉత్పత్తి చేసేవి పాపం. ఇంకేమంటారు ఆవిడ, మా హక్కులు ఏంటో మాకు తెలుసు. అదే సమస్య, మీకు హక్కులు మాత్రమే తెలుసు, బాధ్యతలు తెలియదు. మీకు ఏం కష్టం లేదు, నష్టం లేదు. Because సొల్లు కబుర్లు చెప్తారు ఇన్ఫ్లుయెన్స్ కోసం, లేకపోతే 2 రోజులు వార్తల్లో ఉండటం కోసం, నేనేదో మహిళా జాతి కోసం పోరాటం చేసేస్తున్నా అంత సీన్ లేదు అక్కడ ఏమీ. కానీ మా బాధ ఏంటంటే మిమ్మల్ని చూసి చిన్నపిల్లలు చెడిపోతారేమో అని. చిన్నపిల్లలు అంటే టీనేజర్స్ అండి. అచ్చా ఇలా మాట్లాడొచ్చు అనమాట, ఇట్లాంటి బట్టలు వేసుకోవచ్చు అని చెప్పి చెడిపోతారేమో అని మా భయం అంతే. ఇప్పుడు మా ఇష్టం, మాకు నచ్చినట్టే ఉంటాం. ఓకే, మీకు నచ్చినట్టే ఉండండి. ఇప్పుడు నాకు ఇలా నచ్చినట్టే ఉంటాం అన్న వాళ్ళని చూస్తే నాకు ఏది గుర్తొస్తుంది అంటే, సినిమా ఏంటండి అది పేరు గుర్తు రావట్లేదు నాకు, సంసారం ఒక చదరంగం. దాంట్లో షావుకారు జానకి గారి డైలాగ్ ఉంటుంది, ఎద్దుబండి సోములు నీతో చెప్పలేదు, నీతో చెప్పకుండా ఆఫీస్ నుంచి ఇంటికి లేటుగా వచ్చిందని మా అమ్మాయి మీద విరుచుకుపడతావు నువ్వు. రాత్రి 9 గంటలకు వస్తుంది, 10 గంటలకు వస్తుంది, 11 గంటలకు వస్తుంది, వస్తే ఇవాళ వస్తుంది, లేకపోతే రేపు పొద్దున్న వస్తుంది. అట్లాగా ఎలా పడితే అలా చేయండి, వద్దని ఎవరన్నారు? ఊళ్ళో వాళ్ళు ఎందుకు చెడగొడుతున్నారు మీరు? ఇంకోటి ఏమంటుంది ఆవిడ, చాలామంది హీరోయిన్స్ లాగా మేము కూడా గ్లామర్గా ఉండాలని అనుకుంటున్నాం. ఎండిపోయిన మైదా పిండి మీద తడిసిపోయిన మడిబట్ట కప్పినట్లు ఉంటారు. నిజం చెప్పండి, నిజం చెప్పండి, నిజం కదా? గ్లామర్ అంట, బ్యూటీ అంట, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు అక్కగారు. తప్పు తప్పు. బట్టలు ఒకటే కాదండి, ప్రవర్తన. అదేదో బూత్ షోకి వ్యాఖ్యాతగా వ్యవహరించింది ఈవిడ. అందులో ఈవిడ వేసుకునే కాస్ట్యూమ్స్ తాటి చెట్టుకు చింత చిగురు చుట్టినట్టు బుల్లి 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 బట్టలు, అవి చూడలేక రెండు కళ్ళు మూసేసుకుంటున్నారని చెప్పి అప్పట్లో ఒక ఇద్దరు వార్నింగ్ కూడా ఇచ్చారు, మర్యాదగా చెప్పారు అలాంటి పిచ్చి పనులు చేయొద్దని చెప్పి. అంటే ఈవిడ పేరు చెప్పలేదు కానీ చాలా అందంగా లాగి పెట్టుకుంటున్నట్టు చెప్పారు. ఈ అమ్మగారు మర్చిపోయినట్టున్నారు. బయటకు వచ్చే సెలబ్రిటీస్ కట బట్టలు ఎలా వేసుకోవాలో చెప్పడం కాదు, ఒరే జంతువుల్లో అలా మీద పడటం ఏంటి, మహిళలను గౌరవించండి అని అక్కడికి వచ్చే యువకులకు చెప్పాలట. ఈవిడ అంటున్నారు ఆ మాటలన్నీ. యువకులారా, మీకు సిగ్గు, లజ్జ, మానం, అభిమానం ఏమైనా ఉంటే ఈ మైదాపిండి వెళ్ళిన చోటకి వెళ్ళకండి మీరు. వీళ్ళనే కాదు, చాలామంది దిక్కుమాలిన వాళ్ళు చిన్న చిన్న బట్టలు వేసుకుని కుడితే కుట్టిన దోమలు పోతే పోతే పోతారు, మనకెందుకు, మీరు వెళ్ళకండి చుట్టూ, మళ్ళీ మీరెందుకు కాపలా, దోమలు మిమ్మల్ని కొడతాయి, రైట్? అంటే మేము ఇలాగే ఉంటాం కానీ మీరు మారండానికి అవిభావం అనమాట అక్కడ. నాకు అర్థం కాక అడుగుతాను, మీకు చుట్టూ బాడీ గార్డులు అని చెప్పి మగాళ్ళని ఎందుకు పెట్టుకుంటున్నారని మీరు? ఆడవాళ్ళు పెట్టుకుంటే పోద్ది కదా, బాగుంటుంది, రైట్? ఇంకో మాట బంగారం, అదేదో మీరు బాగా ఫేమస్ అని మిమ్మల్ని చూడడానికి కోకొల్లలుగా జనం వస్తున్నారని అనుకుంటున్నారు కదా. ఒక మన హీరో ఈయన గూఢచారి హీరో ఎవరు అడివి శేష్ ఒక పాయింట్ చెప్పారు, నాకు భలే నచ్చేసింది. ఆయన బెంగళూరు ఎయిర్పోర్ట్లో అని అనుకుంటా, సెక్యూరిటీ చెకింగ్ చేసి సెక్యూరిటీ చెక్ చేసుకుని బోర్డింగ్ గేట్ దగ్గరికి వెళ్తున్నారట. వెనకాల అందరూ సెల్ఫీ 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 అని వెంట పెడుతుంటే పాపం ఆయన కొత్త కదా ఇండస్ట్రీలో, అప్పుడే పాపులర్ అయ్యారు. సో ఓ పిగ్గా అందరికీ ఫొటోస్ ఇచ్చారు. తర్వాత లాస్ట్లో సెల్ఫీ తీసుకున్న ఆయన మొహమాట అమాయకంగా మొహం పెట్టి ఈయన మొహంలో మొహం దగ్గరగా పెట్టి, సార్ ఎక్స్క్యూజ్ మీ, మీ పేరేంటండి అని అడిగాడట. ఆయన, ఒరే ఇప్పుడు దాకా పరిగెట్టి పరిగెట్టి సెల్ఫీ తీసుకున్నావు కదరా, నాకు రియాలిటీ అప్పుడు అర్థమైందండి, వీళ్ళందరికీ నేను తెలియదు అని చెప్పి, ఏమండో మైదాపిండి గారు మీ గురించే చెప్తా ఆయన. కాబట్టి పాప గారు అంత సీన్ లేదు అక్కడ, మీరు ఫీల్ అయిపోకండి. ఇంకా చాలా అన్నారండి ఆవిడ, అవన్నీ మనకు అనవసరం. కానీ ఈ మొత్తం గోలలో, ఈ మొత్తం విషయంలో నాకు భలే నచ్చిన అంశం ఏంటంటే సోషల్ మీడియా మాత్రం బాగా బ్యాలెన్స్ చేసిందండి. ఓవర్ యాక్షన్ చేయొద్దు, ఎంతది అంతవరకే. ఆయన ఏదో అన్నారు, పొరపాటు అయిందని క్షమాపణ చెప్పాడు, వదిలేయండి. అంతేగాని నేను కూడా హీరోయిన్ని వీళ్ళతో పాటు ఇంకొకరు ఎవడో ఇంకొక ఆవిడ వచ్చింది, ఆవిడ పేరు ఏదో స్వీట్ షాప్ పేరండి, అది ఏంటది, ఇక్కడ అమీర్పేటలో ఏదో స్వీట్ షాప్ ఉంటుంది, అగర్వాల్ స్వీట్ షాప్ ఉంటుంది. ఆమె హీరోయిన్ అట. ఆవిడ వచ్చింది. ఆవిడ కూడా ట్వీట్లు చేసేసి ఏదో అడావిడ చేసేది. నాకు చాలా చిత్రంగా ఉంటుంది, అసలు ఆవిడ హీరోయిన్ ఎలా అయిందని చెప్పి. అంటే అందం గురించి కాదు, అభినయం గురించి. కొసరేసిన వంకాయలా ఉంటుంది, ఒక్క ఎక్స్ప్రెషన్ పలికి చావదు, ఈవిడ హీరోయిన్ ఏంటి అని డౌట్ నాకు. ఆవిడ కూడా మాట్లాడుతుంది. ఇదండి విషయం. టీవీ వాళ్ళకి మాత్రం మంచి ఫన్, ఎంజాయ్ చేశారు. ఇంకో విషయం, సరే వీళ్ళు గోవాలు వదిలేయండి. అందరినీ మనం ఎందుకంటాం సార్, ఇట్లాంటి వాళ్ళని ఇలాంటి వాళ్ళని అంటాం మనం. మన ఇండస్ట్రీలో బోల్డంత మంది ఉన్నారు, telugu అమ్మాయిలో బోల్డంత మంది ఉన్నారు, రైట్? బోల్డంత మంది చక్కగా ఉంటారు. ఇప్పుడు ఈ మధ్యన పాత తరం వాళ్ళని వదిలేద్దామండి, కొత్తగా వచ్చే హీరోయిన్స్ ఉన్నారు. లైక్ 18 years 19 years ఏజ్లో వచ్చే హీరోయిన్స్ ఉన్నారు. ఆడియో ఫంక్షన్స్ అది జరుగుతుంటే బ్రహ్మాండంగా ముస్తాబాయ్ వస్తున్నారు, రైట్? చీర కట్టుకుంటేనే బ్రహ్మాండంగా వచ్చినట్టు కాదు కదా, ఎంత చక్కగా వస్తున్నారు వాళ్ళు. వాళ్ళని చూసన్నా బుద్ధి తెచ్చుకోవాలి కదా వీళ్ళు. ఏంటో మాళీగేదిల్లాగా రెడీ అయిపోయి వచ్చి అది మా అందం అనుకుంటే మేమేం చేస్తాం దానికి? అది సరే, ఆ గోల వదిలేండి. ఇవాళ సినిమాలు రిలీజ్ అయినాయి కదండి. I mean ఇవాళ నిన్నో సినిమాలు రిలీజ్ అయినాయి. I think 25th అనుకుంటా సినిమాలు రిలీజ్ అయినాయి. ఫస్ట్ టైం అనుకుంటా రిలీజ్ అయిన అన్ని సినిమాలకి పాజిటివ్ టాక్ వచ్చింది. చాంపియన్, ఇంకోటి ఏంటి దండోరా, ఇంకోటి శంభాల, రైట్? మూడింటికి పాజిటివ్గా రాశారు. సో ఏదో ఒకటి చూడండి, ఇయర్ ఎండ్ బాగా ఎంజాయ్ చేయండి. ఇంకో మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.